అండి హలో. దీన్ని వెజిటబుల్ బౌల్ అంటారు. వెజిటబుల్ బౌల్ ప్రతి అపార్ట్మెంట్కి ఇప్పుడు వచ్చి మనకి మనం కట్ చేసుకోవాలి. అన్ని రకాల ఫ్రూట్స్ మనం వెజిటేబుల్స్ని తినలేం కదా. ఈ రకంగా మనకి వెజిటేబుల్స్ బౌల్స్ని మనకి ప్రతి దగ్గరికి సప్లై చేస్తున్నారు. వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, సజ్జ ఈ నానబెట్టిన ఫ్రూట్స్ ఉన్నాయి, పైనాపిల్ ఉంది, లిచీ ఉంది, జామ ఉంది, చిలకడ దుంపలు ఒక ఐదు ఇస్తున్నారు, పైనాపిల్ ముక్కలు ఒక ఐదు ఇస్తున్నారు, కీరా ఇస్తున్నారు, లిచీ ఇస్తున్నారు. క్యా అందులో క్యారెట్ కూడా యాడ్ చేస్తారండి. ఒక రోజుకు ఒక రకంగా ఇస్తూ ఉంటారు. ఇలాగా ఇలా ఇచ్చిందని మనం ఎంతో విధంగా సాయంకాలం పూట ఏమి తినకపోయినా మనకి ఇది ఫుడ్ కింద సప్లై అయిపోయిద్దండి. చాలా బాగుంటుంది అసలు. మనకి చూసే ఫ్రూట్స్ కూడా ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా బాక్సులు ఇస్తున్నారు. వేచి మళ్ళీ దానిమ్మ దానిమ్మ గింజలు ఒకసారి ఇస్తారు, చిలకడ దుంపలు ఇలా ఇస్తారు, నా ముందు మూడు బాదం నానబెట్టి ఇస్తారు, అన్నీ అలసందలు అన్నీ కలిపి ఇస్తారండి. తిని మనం ఒక్కసారి తిని చూడండి. దీని కింద ఒక నెం వీళ్ళ నెంబర్ ఒకటి నేను ట్యాగ్ చేస్తున్నాను, ఇస్తాను చూడండి. ఎంత బాగున్నాయంటే జాంకాయ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. అంటే స్వీట్ అంటే మనకి తినటానికి చాలా టేస్ట్గా ఉందండి. ఒక బాక్స్ తింటే మనకి పొట్ట నిండిపోయిద్ది. ఎంత బాగుంది అంటే మనం అసలు చెప్పక్కర్లేదు. ఒక బాక్స్ మన పొట్ట నిండిపోయింది. అందులో నాకు షుగర్ ఫాస్టింగ్ ఫోర్ హండ్రెడ్ ఉంది కాబట్టి భయపడి నేను ఈ మధ్యన డైట్ చేస్తున్నా. స్వీట్స్ త్రీ మంత్స్ తినకూడదని నేను అనుకున్నాను. అందుకని చెప్పి ఈవినింగ్ టైంలో ఇలాంటి బాక్స్ నేను ప్రిపేర్ చేయాలనుకున్నాను. దీంట్లో కూడా కొంచెం షుగర్ ఉంటుంది, అదే రైస్ కన్నా ఇది బెటర్ అనిపించింది. అందుకని నేను ఫుడ్ కాగలేను కాబట్టి ఇది నేను ప్రొవైడ్ చేసుకున్నాను. నేను నా అంతటి నేను కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకున్నాను. కానీ చాలా బాగుంది, మనకు పొట్ట నిండిపోయింది, ఆకలి వేయదు, హెల్దీ ఫుడ్, అన్ని రకాల వెజిటేబుల్స్ని వెళ్తున్నాయి. అన్ని రకాల ఫ్రూట్స్లో కూడా కొన్ని రకాలే వెళ్తాయండి. కానీ చాలా పైనాపిల్ ఉంది దీంట్లో, పీచు పదార్థం కింద పైనాపిల్ చిలకడ దుంప ఉంది. అసలు మనకి ఎంతో ఆరోగ్యకరమైన చిలకడ దుంప ఉంది, లిచీ ఉంది. ఏ ఫ్రూట్ ఏ రోజు ఇస్తారనేది మనకు తెలియదు. ఫిఫ్టీన్ డేస్ బాక్స్ అయితే సిక్స్టీ రూపీస్ అండి. నెంబర్ ట్యాగ్ చేస్తున్నా.